దేవుని వాగ్దానములను నమ్మి నా జీవితంలో ఎన్నో గొప్ప కార్యములను చూడగలుగుతున్నాను. వాగ్దానములను మీరు కూడా నమ్మి దేవుని గొప్ప కార్యములను చూడండి. ఈరోజు దేవుని జీవపు మాట.
ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు వాగ్దానాన్ని మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథము యాభయో అధ్యాయం పదిహేను వచనాన్ని మనం చదువుకుందాం. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొర్రపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. ఆపత్కాలం వస్తే మనము మనుషుల దగ్గరకు పరిగెడతాం. కాదు కాదు, దేవుని దగ్గరికి పరిగెత్తాలి. చూడండి, ప్రతి వీడియోలో కూడా నేను ఒక మాటను ఎక్కువగా చెప్తూ ఉంటాను. దేవుని మీద ఆధారపడండి, ప్రభువుని దేవుడిగా చేసుకోండి. ఇలా చాలా మాటలు నేను పదే పదే చెప్తూ ఉంటాను. ఎందుకు అంటే అవి లేకపోతే మన జీవితంలో దేవుని మీద ఆధారపడే, ఆయన్ని ప్రార్థించకపోతే, ఆయన్ని ప్రభువుడిగా దేవుడిగా అంటే ఆయన బైబిల్ గ్రంథంలో మనకేం చెప్తున్నారో అవన్నీ కూడా మన హృదయంలో నెరవేర్చుకోవటానికి మనం చూడకపోతే ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అని ఒక సామెత ఉంటుంది కదా, సేమ్ అలాగే అయిపోతాం మనం కూడా. అభివృద్ధి ఉండదు, ఆనందం ఉండదు, సంతోషం ఉండదు. ఎప్పుడు ఒకే జీవితం, ఎప్పుడు ఒకే పరిస్థితిలా ఉంటుందన్నమాట. దేవుడి మీద ఆధారపడిన వారు అలా ఉండరు. దేవుని మీద ఆధారపడిన వారు ఎవరైనా కూడా అద్భుతాలు చూస్తూ ఉంటారు వారి జీవితంలో, ఆశ్చర్యపడిపోతూ ఉంటారు ఎవరైనా వారి జీవితాలను చూసినప్పుడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, దేవుని మీద మాత్రమే ఆధారపడని నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను. ఆపత్కాలం వచ్చినప్పుడు మనము దేవుని మీదే మనం ఆధారపడాలి, ఆయనకు మొర్రపెట్టాలని ఆయనే చెప్తున్నారు. ఆపత్కాలం వచ్చినప్పుడు మనం ఆయన మొర్ర పెడితే ఆయన అంటాడంట, నేను నిన్ను విడిపిస్తున్నాను అని అంటాడంట. ఆయన విడిపించిన తర్వాత తిరిగి ఆయన మహిమపరుస్తామంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత గొప్ప దేవుడో చూడండి. ఆపత్కాలం వస్తుంది, ఆయన విడిపించడం అంటే ఏంటి? ఆపత్కాలం అంటే మనకి ఏదో ఒక రోగమో, ఇబ్బందో, నష్టమో, కష్టమో ఏదో ఒకటి వచ్చిన తర్వాత మనం మోకాళ్ళు వేసి మనల్ని మనం తగ్గించుకొని మోకాళ్ళ ప్రార్థన చేసి, దేవా ఇదిగో నా పరిస్థితి ఎలా ఉందని మనం దేవునికి మొరపెట్టినప్పుడు ఆ పరిస్థితిని ఎవరు తెచ్చారో, ఎవరి ద్వారా వచ్చిందో, లేదు అంటే ఎవరైనా దాన్ని తీయగలరో వారిని దేవుడు ప్రేరేపిస్తాడు. దేవుడు ఎవరినైతే ఆ సమయానికి దేవుడు ఏర్పరుస్తాడో వారు వచ్చి ఆ పరిస్థితి నుంచి మనల్ని విడిపిస్తారన్నమాట. అంటే దేవుడు ప్రేరేపణ లేకుండా ఏ మనిషి ఏ మంచి, ఏ మేలు, ఏ కీడు చేయలేరన్నమాట. కాబట్టి పూర్తి దేవుని మీద ఆధారపడదాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మేము ప్రార్థించాలి, మీరు మమ్మల్ని విడిపిస్తారు, మరలా మేము మిమ్మల్ని మహిమపరుస్తాం. అది మీరు మాకు నేర్పించిన తీరు ప్రభా. ఇదిగో ఈ వాగ్దానం ఎవరితో అయితే నువ్వు మాట్లాడావో వారి జీవితాల్లో అద్భుతాన్ని, ఆశ్చర్యకార్యాన్ని జరిగించి నడిపించి బలపరచమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.